Welcome to Star9.
పద్మశాలి లందరూ ఐక్యమతంగా ఉండి రాజకీయంగా ఎదగాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే ముఠా గోపాల్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ అన్నారు. ఆదివారం రామ్నగర్లో పద్మశాలి సేవా సంఘ నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమ సంఘ అధ్యక్షులు కొడం బాలరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే ముఠా గోపాల్, అంజన్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పద్మశాలి సేవా సంఘ నూతన భవనాన్ని ప్రారంభించారు.
సుధాకర్ కాక అటు జరుగు.
తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి రామచంద్రన్న గారికి ముఖ్యంగా పెద్దలు యువ నాయకులు అనిల్ ఈరవత్రి గారు, చైర్మన్, మైన్స్ చైర్మన్, తెలంగాణ అభివృద్ధి సంస్థ చైర్మన్ గారికి స్వాగతం. ఫస్ట్ టైం వారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. యువ నాయకులు మన అఖిల భారత పద్మశాలి మహాసభ ఘనమైన పాత్ర ఉన్నదని వారికి ఈ సందర్భంగా స్వాగతం చెప్తున్నాం. ఇప్పుడు మనకు
అది మన మీటింగ్లలో సరిపోని వేరే భవనం కొనాలని ఓ తలంపుతో అందరూ మంది ఉదారంగా దారాదత్తం చేసినటువంటి అమౌంట్ తోటి ఈ అందరికీ ఎవరైతే దీనికి సహాయపడిండ్రో, ఎవరి కృషి చేసిండ్రో వాళ్ళందరికీ వందనం చేస్తారు.
దేవేందర్ సార్, దేవేందర్ సార్, ఒక గ్రూప్ ఫోటో ఆగండి, నిల్చోండి. Okay okay, one more, one more, ready. Sai, wide photo, wide wide wide, అన్ని వైడ్. అన్న జర్ర వెనక్కి రా బ్లూ అన్న. సాయి, ఇక్కడ కెమెరా.
అన్నా చేయి తీయే.
పాడతాను.
జై మార్కండేయ, జై పద్మశాలి,
జై మార్కండేయ,
జై జై.
నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే ఈనాడు పద్మశాలి సేవా సంఘం రామ్నగర్ వారు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ ఆఫీస్ గురించి నిర్వహించడానికి, ఎవరైతే వాళ్ళ కోసం అందరికీ సహకరించడానికి చక్కటి ఆఫీసును వారు ప్రారంభం కొనుగోలు చేసినందుకు, సొంతంగా తయారు చేసుకున్నందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా ఆ పద్మశాలి ఆ సోదరులకు నేను పేరు పేరున నమస్కారం పెట్టి నమస్కరిస్తున్నాను.
ఈనాడు మీరు సమిష్టిగా పనిచేసి చక్కటి బిల్డింగ్ కొనుక్కోవడం జరిగింది. యునైటెడ్ మేక్స్ పర్ఫెక్ట్ అనే సంగతి అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఇదే విధంగా మీరు ఐకమత్యంతో అన్ని రంగాల్లో ముందుకెళ్ళినట్లయితే చాలా పెద్ద ఎత్తున ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈనాటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి ప్రారంభించిన దేవేంద్ర గారికి, సభాధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారు, మా మిత్రులు వెంకటేష్ గారు, మరి ఇక్కడున్న వేదిక పైన ప్రతి ఒక్కరికి, మా రాష్ట్ర నాయకులు వెంకటేష్ కుమార్ గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్తే. దేవేంద్ర మా గురువు, ఆయన మా పేర్లు తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ పేర్లు మనం చెప్పలేకపోతున్నాను. నేను ఎవరి పేర్లు చెప్పలేదు అని అన్యదా భావించొద్దు. చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు నమస్తే తెలిసి మాట్లాడుతున్నాను. ప్రత్యేకించి మా బాస్ ఉన్నాడు సుధాకర్ గుప్తా, అందరికీ భాష అనేక వాళ్ళ భాష అని ఆయన కూడా పేరు తలుచుకొని మాట్లాడుతున్నాను. సోదరులారా, మీరు ఈనాడు చక్కటి ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఐకమత్యంతో మీరు ఎంత చక్కటి బిల్డింగ్ కట్టుకున్నారు.